హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేటు ఎలక్షన్కు బీఆర్ఎస్ పార్టీ మరియు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మీ మద్దతును, దూడ మైపాల్ అని నేను, నాకు మీ మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఒక మాదిగ బిడ్డకు మీ మద్దతు ఇచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీ గారు మీరు అందరూ కూడా మద్దతు ఇస్తే నేను గెలుపొందుతా. ఎందుకంటే గిట్ట గతంలో చూసుకుంటే గిట్ట ఒక నిరుపేదల్ని, ఒక నిరుపేద చదువుకున్న వాళ్ళని ఒక ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యే, ఎంపీలుగా చేసినటువంటి ఘనత, ఒక పేదవారి మీద, పేదవారి రాజకీయం పరంగా టికెట్లు ఇచ్చిన ఘనత ఒక కేసీఆర్ గారిది. ఉదాహరణకు తీసుకుంటే బాల్క సుమన్ గారిని, సుంక రవిశంకర్ గారిని, అదేవిధంగా బుడిగే శోభ గారిని, అదేవిధంగా చూసుకుంటే అనేకమైనటువంటి ఒక పేదవాళ్లకు టికెట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది ఉంది. ఇవాళ దళితుల పక్షాన, ఇలా దళితుల కోసం, దళితులు అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్క దళితులు ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి మంచి దళితుల కోసం సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఈ కేసీఆర్ గారు దళిత అభివృద్ధి కోసము ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, దళిత బంధు కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేసినటువంటి ఒక మాదిగ బిడ్డకు మీరందరూ కూడా, మీ టీఆర్ఎస్ పార్టీ కూడా మాదిగ బిడ్డకు అవకాశం ఇస్తే గిట్ట ఇలా నేను మీరు మీ మద్దతు గిట్ట తెలిపితే గెలుపొందుతానని చెప్పి తెలియజేసిన. ఎందుకంటే ఇలా గతంలో చూసుకుంటే గిట్ట ఇలాంటి పేదవారిని ఎమ్మెల్యే చేసిన ఘనత ఒక కేసీఆర్ గారిది ఒక్కరికి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఎమ్మెల్సీ స్థానానికి నాకు మద్దతు తెలిపితే గిట్ట నేను గెలుపొందుతానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను మీ దూడ మైపాల్.